లైఫ్ జాకెట్
అంటే దగ్గరుండి పర్యవేక్షించటము రాష్ట్ర ముఖ్యమంత్రిగా అది తన కర్తవ్యం, బాధ్యత కదా. అలాంటి అసలే మీ ముఖ్యమంత్రి పరదాలు కట్టుకొని రావటము, రావాల్సిన చోటికి అసలు రాకుండా ఉండడం, ఐదేళ్లు గడిచిపోయాయి.
పర్యవేక్షించడం అయితే కరెక్ట్.
ఇప్పుడు కూడా సమర్థిస్తారా దాన్ని?
పర్యవేక్షించడం అయితే కరెక్టే, కానీ పర్యవేక్షించడం అంటే ఫోటోలకు ఫోజులు ఇస్తూ.
హ్మ్.
నేను అడుగుతున్నాను, వీడియో కెమెరాలతో మీడియా కెమెరాలతో మీకేంటి పని?
హ్మ్.
మీరు పర్యవేక్షిస్తున్నారు, మీకు ఎంతసేపు ప్రచారం కావాలి. ప్రతి క్రైసిస్ ని మీరు ఆపర్చునిటీగా మార్చుకుంటారని మీ డిక్షనరీలో రాసుకున్న గొప్ప పదం అది. చంద్రబాబు నాయుడు గారు యథేచ్ఛగా చెప్తారు, ప్రతి క్రైసిస్ ని నేను ఆపర్చునిటీగా మార్చుకుంటాను. ఎటు అక్కడ ఇల్లు వరదకు గురవుతుంది కాబట్టి రాత్రి వన్ థర్టీకి నేను మేల్కొనే ఉన్నా, జనంలో తిరుగుతున్నా, ఉదయం నాలుగున్నర అయింది నేను జనంలోనే ఉన్నా అంటే మీరు తిరగాల్సిన బోటు, అదే మీ చుట్టూ ఉన్న ఏదైతే భద్రత కోసం కేటాయించిన బోట్లు సామాన్య జనానికి ఉపయోగించి తరలించే పని చేయకుండా కలెక్టర్ గారిని, రెవెన్యూ సిబ్బందిని మీతో పెట్టుకోవడంతో పాటు హోమ్ మినిస్టర్ కానీ, లేకపోతే బోండా గారు, ఉమా గారు కానీ, లేకపోతే మిగతా వాళ్ళందరూ కూడా మీ యంత్రాంగము, మీ మంత్రులు అందరూ కూడా మీరు బోటు షికార్ని ఎంజాయ్ చేస్తున్నట్టు కనపడింది.
హ్మ్. హ్మ్.
కానీ బాధ్యత ఎక్కడుంది అంటున్నాం. ఒక్కొక్కరు చిన్నపిల్లల్ని చూపిస్తూ ఎత్తుకుని ఆకలితో ఉన్నామని కడుపు చూపిస్తుంటే హాయ్ హాయ్ అని చెప్పి చేతులు ఊపడం అనేది నేను ఉన్నానని ధైర్యం ఇచ్చే సాహసం చేయలేనప్పుడు మీకు అర్జెంటుగా చేయాల్సిన వాళ్ళు చేయనీయకుండా మీరు పోయి ఫోటోలు ప్రదర్శన ఏంటి అంటే నేను ఇక్కడే ఉన్నా, ఇక్కడే ఉంటాను. ఖచ్చితంగా తప్పు జరిగింది. చంద్రబాబు నాయుడు గారు చేసిన పెద్ద పొరపాటు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోకపోవడం, లో లెవెల్ వారిని తరలించి వాళ్ళకి పునరావాసం కల్పించకపోవడం, కరెంటు లేక మంచినీళ్లు లేక ఆకలితో అలమటించే వాళ్ళకి ముందు ఆ సహాయ కార్యక్రమాలన్నీ ఆచరణలో పెట్టాక తాను పరామర్శకు పోకుండా ఏదైతే చేశాడో, ఆయన వయసుకు మించి ఎప్పుడు మీడియాను నమ్ముకొని ఏదైతే ఫోకస్డ్ గా ఆయన ఉంటే చాలు, ప్రజలు ఏమైనా ఇబ్బంది లేదు.
వయస్సుకు మించి సాహసోపేతంగా అలాంటి వరద నీటిలో ఆయన చేస్తున్న కృషి కావచ్చు, ఆయన పడుతున్న తపన మీకు కనిపించట్లేదా?
వద్దని అంటున్నామండి.
ఆ ఏజ్లో
మీరు ఎంతసేపు మీరు మీరు ఆ పడ్డ తపనంతా వీడియో కాదండి, మీరు పడ్డ తపనంతా కూడా విజిబుల్ గా ప్రూఫ్ ఉంటే గానీ అది ప్రజల్లోకి పోదని మీకు తెలుసు.
అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా హ్మ్.
అంటే మీరు ఏదో చేస్తున్నట్టు ప్రొజెక్ట్ అవ్వాలనుకున్నారు కానీ మీలో చిత్తశుద్ధి ఉంటే కెమెరాలన్నీ పక్కన పెట్టి వెళ్ళి పరామర్శించి వాళ్ళకి కావాల్సిన అరేంజ్ చేయండి. అంటే మీరు నేను పొయ్యానని చూపించుకోవడానికి ఆ విజువల్స్ కోసం తాపత్రయపడ్డారే కానీ కెమెరాలు లేకుండా పోయి ఏమన్నా సహాయం చేశారా? ఈ రోజున వైఎస్ఆర్సీపీ ఎక్కడికక్కడ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, మా ఇంతకు ముందు పోటీ చేసిన వెల్లంపల్లి శ్రీనివాస్ గారు కానీ, లేకపోతే దేవినేని అవినాష్ గారు కానీ, సామినేని ఉదయభాను గారు కానీ, మల్లాది విష్ణు గారు కానీ, చుట్టుపక్కల నాయకులు కార్యకర్తలు మమేకమైపోయి ఎక్కడికక్కడ ఆహార పొట్లాలు అందిస్తూ, ఎక్కడికక్కడ స్థానికంగా సమస్యలను పరిష్కరిస్తూ, ఇల్లు కూలిపోయి చనిపోతే వాళ్ళ గురించి సమాచారం ఉండదు, ఆ బాడీలు ఏమయ్యో ఎవరికి తెలియదు, బుడమేరు దగ్గర నుంచి ఏదైతే కొన్ని ప్రాణాలు గల్లంతయ్యే వాగులో కొట్టుకుపోయారో వాళ్ళ గురించి డీటెయిల్స్ ఉండదు.
ఇప్పుడు రా హ్మ్. హ్మ్.
ఎక్కడ ఏ డీటెయిల్స్ టెలికాస్ట్ కాకుండా ఎందుకు భయభ్రాంతులకు గురి చేస్తున్న సమాచారం ప్రము ప్రభుత్వం సమగ్రంగా ఇవ్వాలి.
హ్మ్.
మీడియాని ఎందుకు అదుపు చేస్తుంది?
హ్మ్.
అంతేకాదు, విజయవాడ మునిగిపోయింది చూపిస్తున్నారు, ఈయన ఏర్పరిచిన మహానగరం అమరావతి ఏమైందో ఎవరికి తెలియదు.
హ్మ్.
అమరావతి విజువల్స్ రాకుండా ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నారంటే దాదాపు పోలీస్ యంత్రాంగాన్ని అంతటినీ అక్కడే మోహరించారు.
ఎందుకలా? అమరావతి హ్మ్.
ఎందుకంటే అమరావతి వాటర్ సిటీ అయిపోయిందని, అమరావతి నీళ్లలో మునిగిపోయిందని కానీ తెలిస్తే అక్కడ రియల్ ఎస్టేట్ మళ్ళీ జీవితంలో లేదు, ఇక్కడ ఇది నివాసయోగ్యం కాదని తెలిసిపోతుందన్న భయం.
హ్మ్. హ్మ్.
స్వయంగా ఆక్రమణదారుడు చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ హైదరాబాద్ లో హైడ్రా గురించి మనం వింటున్నాం.
అవును.
ఆంధ్రాలో కానీ హైడ్రా మొదలు పెడితే మొట్టమొదటి చంద్రబాబు నాయుడు గారి ఇల్లుతోనే మొదలు పెట్టాల్సి వస్తుంది.
హ్మ్.
అది ఆయన ఇల్లా, లింగమనేని గారి ఇల్లా, గిఫ్టెడా, లేకపోతే క్విడ్ ప్రోకోనా, ఈ రోజుకి స్పష్టత రాదు.
హ్మ్.
తండ్రి కొడుకులు, ఒక మినిస్టర్, ఒక ముఖ్యమంత్రి దాంట్లో నివాసం ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
మీకు తెలుసు, ఎన్జిటి నామ్స్ ప్రకారం నదీ పరివాహక ప్రాంతంలో ఐదు వందల మీటర్ల వరకు నివాసాలే ఉండకూడదు.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రయత్నం చేస్తే కోర్టుకు వెళ్ళి అద్భుతాన్ని స్టైల్ తెచ్చుకుని వ్యవస్థలను అడ్డం పెట్టుకుని అక్రమ కట్టడంలో నివాసం ఉంటున్న ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో ఉన్నది ఎవరైనా ఉన్నారంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారే.
హ్మ్.
ఇక్కడ మనం చూస్తున్నాం కాలేజీల చెరువుల దగ్గర, చెరువులు కాదండి, కృష్ణమ్మ ఒడిలో ఉంటున్నాడు ఆయన.
హ్మ్.
నిద్ర లేచి ఆయన కృష్ణమ్మ ఒడిలో ఉంటూ ఏదైతే అన్యాయానికి పాల్పడుతున్నాడో అక్కడి నుంచే ఈ దుర్మార్గం స్టార్ట్ అయింది.
హ్మ్. హైడ్రా
హెలిప్యాడ్ కూడా హెలిప్యాడ్ కూడా నదీ గర్భంలో వేసుకున్న గొప్ప గనుడండి.
హైడ్రా పనితీరు చాలా బాగుంది అని చెప్పి జనసేన పార్టీ నుంచి నాగబాబు గారు కూడా ట్విట్టర్లో రేవంత్ రెడ్డి గారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేశారు. అద్భుతంగా పనితీరు ఉంది అని చెప్పి కొనియాడారు. అది ఏపీలో రావాలంటారా అలాంటిది?
ఏపీలో ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. ఇప్పుడు కోర్టుకు పోయినా మేము ఖచ్చితంగా పోరాడుతాం దీని మీద.
హ్మ్.
ఎందుకంటే అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో నదీ గర్భంలో ఉన్నాయి, ముఖ్యంగా కృష్ణా నదీ గర్భంలో. కరకట్ట అంటే ఏంటంటే హద్దు అండి. ఆ హద్దు లోపల నదిని ఆనుకొని నిర్మాణాలు ఉంటే కొట్టేయాలని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రయత్నాన్ని సఫలీకృతం కాకుండా వ్యవస్థలను అడ్డం పెట్టుకుని ఏ విధంగా అయితే వీళ్ళు కోర్టులకు పోయి స్టేలు తీసుకొచ్చారో వాటిలో నివాసం ఉండడానికి ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత కూడా ఆయనకి బాధ అనిపించట్లేదు.
హ్మ్. హ్మ్.
మరి దాంట్లో నిధి నిక్షేపాలు ఉన్నాయా లేకపోతే ఇంకేమైనా ఉన్నాయా తెలియదు. కానీ ఈ రోజు ఒక ముఖ్యమంత్రిగా ఆయన కోరుకుంటే ఒక వంద కోట్లతో ఎవరో ఒకరు నిర్మించిస్తారు. ఆయన కావాలంటే అత్యుత్తమమైన బంగ్లాను లీజుకు తీసుకుని ఆయన విజయవాడ నగరంలోకి వచ్చి ఉండొచ్చు.
హ్మ్.
కానీ ఎందుకు అంత మొండిపట్టు నాకైతే అర్థం కాదు.
హ్మ్.
ఆ నది గర్భంలోనే ఆయన నేను నివాసం ఉంటా, అడ్డంగా దబాయిస్తా. నిన్న సగం యంత్రాంగం ఆ ఇంటిని మునిగిపోకుండా కాపాడడానికి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు తాపత్రయపడ్డారో దాని చుట్టూ ఇంకో కట్ట పోయటం, దాని చుట్టూ కంకర పోయటం, ఇసుక పోయటం,
అదే ఆయన అవన్నీ వైసీపీ చేస్తూ ఉన్న చిల్లర రాజకీయాలు అని చెప్పి చంద్ర చంద్రబాబు నాయుడు గారు నా ఇల్లు కూడా అందరి ఇళ్ళలాగే కొట్టుకొని పోతూ ఉన్న పరిస్థితి అని చెప్పి ఆయన కేవలం జగన్ కళ్ళల్లో ఆనందం చూడడం కోసం ఇలాంటి కమెంట్స్ చేస్తూ ఉంటారా రవిచంద్ర గారు?
చిల్లర రాజకీయాలు కాదండి. చంద్రబాబు నా ఇల్లు అని క్లెయిమ్ చేసినందుకు
వైసీపీ అధికార ప్రతినిధులు అవ్వచ్చు, ఆ పార్టీ నాయకులు అవ్వచ్చు.
నేను జగన్ కళ్ళల్లో ఆనందం చూసేది ఎప్పుడంటే జనం కళ్ళల్లో ఆనందం చూసినప్పుడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు జనం కళ్ళల్లో ఆనందాన్నే తన ఆనందంగా భావిస్తారు కాబట్టి.
హ్మ్.
ఈ ఆరోపణలో నిజం లేకపోతే మీరు ఎన్నైనా అనొచ్చు మమ్మల్ని, కానీ ఈ ఆరోపణలు అక్షర సత్యం కదా, విజువల్ ప్రూఫ్స్ ఉన్నాయి కదా.
హ్మ్.
ఒక్క డ్రోన్ అలౌ చేయట్లే, ఒక్క మీడియాను అలౌ చేయట్లే. చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఏమన్నా నిషేధిత ప్రాంతమా?
కాదు కదా. మరి అమరావతి విజువల్స్ తీసుకోవడానికి జర్నలిస్టులు ఎందుకు పంపట్లా?
హ్మ్.
కోర్టులకు బోట్లలో పోవాలనా? హైకోర్టుకు బోట్లలో పోతున్నారు జడ్జీలు.
హ్మ్.
మరి ఇది ఎక్కడ విచిత్ర పరిణామం అంటే ఇంకా ఏమీ జరగకముందే అమరావతికి ఉన్న ముప్పు ఏందో చూసాం మనం.
హ్మ్.
అది వరల్డ్ క్లాస్ సిటీ అట. మరి అమరావతి అనే రియల్ ఎస్టేట్ ఏదైతే గేటెడ్ కమ్యూనిటీగా ఆయన కోసం నిర్మించాలి, ఆయన సామాజిక వర్గం కోసం నియమి నిర్మించాలని కలలుగన్న చంద్రబాబు నాయుడు గారు దాని వాల్యూ పడిపోకుండా ఉండడం కోసం ఆ నీళ్లు తగ్గే వరకు బహుశా మీడియాను ఆ ఏరియాకి అలౌ చేయడు.
హ్మ్.
అందరూ విజయవాడ మునిగిపోయింది అంటున్నారు, దానికన్నా అనేక గంటల ముందు అమరావతి మునిగిపోయిందనే వార్త రాకుండా కాపాడుతున్నారు.
హ్మ్.
ఎందుకంటే ఎంటైర్ మీడియా వాళ్ళ కంట్రోల్లో ఉంది కాబట్టి.
హ్మ్.
అమరావతి మునిగిపోయింది.
కమింగ్ టు the party అండి, వాలంటీర్ సిస్టమ్ గురించి చాలా మంది నిన్న ఈ రెండు రోజులు ప్రకృతి విపత్తులో గుర్తు చేసుకుంటున్న పరిస్థితి. వాలంటీర్లు ఉండుంటే బాగుండేది, వాళ్ళ వాళ్ళ సేవలు తీసుకుంటే బాగుండేది అని చెప్పి.
ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా వాలంటీర్ల వ్యవస్థ ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తెచ్చిందో ప్రజలకి అత్యుత్తమమైన సేవలు అందడానికి, తక్షణ సహాయం అందడానికి, కోవిడ్ లాంటి మహమ్మారి ఉన్నప్పుడు కూడా ధైర్యంగా ప్రజల ఇళ్ల గడ గడపలకెళ్ళి ఏదైతే మెడికల్ కిట్లు కానీ మాస్కులు కానీ ఇవ్వడంతో పాటు కూరగాయలు ఇవ్వడంతో పాటు ఆహారం కానీ లేకపోతే ఫీవర్ సర్వే కానీ ఆశా వర్కర్ని అంగన్వాడీలతో పాటు వ్యవస్థను పరుగులెత్తించారు. దానివల్ల వాలంటీర్లని పూర్తిగా ఇన్వాల్వ్ చేసి మేము ప్రభుత్వం తరంగా పనిచేసిన దాంట్లో పార్టీ కూడా, పార్టీ కార్యకర్తలు కూడా కొంతమంది నష్టపోయిన దాన్ని మనం చూసాం ఈ ఎలక్షన్లో. కానీ పార్టీ కన్నా కూడా ప్రభుత్వ పరంగా ప్రజలకు దగ్గర అవ్వాలని చేసిన ప్రయత్నం ఏదైతే ఉందో వాళ్ళని ఐదు వేల రూపాయలు ఏంది మీకు ఎలా సరిపోద్దని పదివేల రూపాయలు ఇస్తానని చెప్పి ఎలక్షన్ హామీగా చంద్రబాబు నాయుడు గారు చెప్పి ఈ వ్యవస్థని అలాగే ఉంచుతాను, మేము వస్తే రద్దు చేయమని చెప్పి వాళ్ళని మోసం చేసి గత మూడు నెలలుగా ఆ వ్యవస్థని ఖాయిలా పెట్టి ఈ మూడు నెలల నుంచి వాళ్ళకి ఒక రూపాయి జీతం ఆ ఐదు వేలు కూడా ఇవ్వకుండా ఏదైతే ఆపు చేశాడో దానివల్ల తక్షణ సహాయం వాలంటీర్ల నంబర్లు ప్రజలందరి దగ్గర ఉన్నాయండి, ప్రతి వార్డులో ఉన్నాయి, ప్రతి గ్రామాన ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు ఇప్పుడు ఫోర్స్ లో లేరు కాబట్టి వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి. దానికి అనుసంధానంగా ప్రాథమిక వైద్య కేంద్రాలు, గ్రామ సచివాలయాలు, లేకపోతే ఏదైతే విలేజ్ సెక్రటేరియట్లు ఇవన్నీ ఏర్పాటు చేసాం. ఆ వ్యవస్థలను కూడా దెబ్బకొట్టారు కదా.
హ్మ్.
ఎక్కడికక్కడ ప్రభుత్వాన్ని, పరిపాలనని ప్రజలకు వికేంద్రీకరణ చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ.
హ్మ్.
ఈ రోజున వీళ్ళు దాన్ని అన్నిటినీ ఆ వ్యవస్థను తుడిచేసి రేషన్ వాహనాలను కూడా రేపు ఇళ్ల దగ్గరికి లేకుండా ఇప్పటికే ఆపేసి మళ్ళీ రేషన్ డీలర్ల వ్యవస్థకు తెరదీసి అనేక రకాలుగా ఆరోగ్యశ్రీని కూడా పనిచేయిస్తారా అనే నమ్మకం లేకుండా గాల్లో పెట్టి ఆరోగ్యశ్రీని కూడా అమలు చేయకుండా పెట్టేస్తారన్న భయంతో ఉన్నారు ప్రజలు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల వరకు దాన్ని ఎక్స్టెండ్ చేసి ఆరోగ్యశ్రీ అనే దాన్ని వైఎస్ఆర్ గారు ఆరోగ్యశ్రీ పెట్టినప్పుడు దేశానికి ఆదర్శమైంది. ఈ రోజు ఆయుష్మాన్ భారత్ కూడా ప్యారలల్ గా పనిచేస్తుంది.
అవును.
మేము ఆరోగ్యశ్రీని నడపలేమనే స్థితికి ఈ ప్రభుత్వం వచ్చింది.
హ్మ్.
అది ఎంతవరకు కరెక్ట్? అదేవిధంగా ప్రైవేట్ అంటే చాలా మోజు. ప్రైవేట్ హాస్పిటల్ బాగా పురోగతిలోకి రావాలి, లాభం సంపాదించాలి, ప్రైవేట్ విద్యాశాలలు బాగా లాభం సంపాదించాలనే ధోరణి ఏదైతే ఉందో ప్రైవేట్ వ్యవస్థలకు ఊతమిచ్చే ప్రభుత్వం తెలుగుదేశం అండ్ సోకాల్డ్ ప్రభుత్వం.
హ్మ్. Right.
So
but volunteer system గురించి ఇంత కొనియాడుతూ ఉన్నారు, ఇంత పొగుడుతూ ఉన్నారు, పార్టీకి అదే వెన్నెముక అనుకున్నారు. కానీ వెన్నెముక లాంటి ఒక సపోర్టివ్ సిస్టమ్ గ్రౌండ్ లెవెల్ నుంచి ఉన్న కార్యకర్తలు పూర్తిగా దూరం అయ్యారు అనేది వాస్తవం అంటారా కాదంటారా?
ఎస్, మీరు సరైన ప్రశ్న అడిగారు. ప్రభుత్వానికి వెన్నెముకగా వాలంటీర్లు సహకరించారు, కానీ పార్టీకి వెన్నెముక వాలంటీర్లు కాదు, పార్టీకి వెన్నెముక కార్యకర్తలు.
బట్ ఒకానొక హ్మ్.
ఇక్కడ ఈ అనుసంధానంలో మా పార్టీ కార్యకర్తలకే వాలంటీర్లు ఇచ్చారనే ఆరోపణలు ఏవైతే తెలుగుదేశం పార్టీ చేసిందో, మా పార్టీ కార్యకర్తలకే వాలంటీర్లు ఇచ్చుంటే మాకు చక్కగా ఎలక్షన్ టైంలో మేము ఉపయోగించుకునేవాళ్ళం కదా.
హ్మ్. హ్మ్.
అలా కాలేదంటే ఎందుకైంది? పార్టీని వాలంటీర్లకి మేము అనుసంధానం చేయలే. వాళ్ళ అరాచక కమిటీలు, జన్మభూమి కమిటీలకు బదులు ప్రభుత్వం పారదర్శకంగా పనిచేయాలని వాలంటీర్ల సేవాభావంతో వచ్చిన వాళ్ళని పిక్ చేశాం. ఖచ్చితంగా కూడా పార్టీ కొంత నష్టపోయింది, కానీ అంత మాత్రం చేత మరైన మెరుగైన వ్యవస్థని, వాలంటీర్ల వ్యవస్థ అనుసంధానం చేసే పార్టీ వ్యవస్థని కూడా మేము తెచ్చుకుంటామేమో కానీ రాబోయే రోజుల్లో వాలంటీర్లకి అనుకూలంగా పార్టీ ఎప్పుడు కూడా ఒక నిర్ణయం తీసుకున్నది ఆ రోజున.
హ్మ్.
కానీ ఈసారి ఏదైనా మళ్ళా మేము నెక్స్ట్ టైం మేము అధికారంలోకి వచ్చాక వాలంటీర్ల వ్యవస్థతో పాటు పార్టీ పటిష్టంగా పనిచేయడానికి కావాల్సిన కార్యకర్తల వ్యవస్థను కూడా కాపాడు
ఓకే. బట్ దూరం అయ్యారు అనే మాట అయితే అంగీకరిస్తున్నారు కొంతవరకు.
విజిబుల్ గా.
ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్ గారికి కార్యకర్తలు చాలా సపోర్టివ్, చాలా ఒక బ్యాక్ బోన్ లాగా ఉన్న సపోర్ట్ని ఒక్కసారి అధికారంలోకి రాగానే వాలంటీర్తో తెరమరుగయ్యారు అనేది కనిపిస్తున్న వాస్తవం ఇప్పుడు.
ఏదైతే నిర్ణయాలు కొన్ని మాకు వ్యతిరేకంగా పనిచేసాయో గత ఎలక్షన్లో, అది కార్యకర్తల అంశంలో కానీ, కార్యకర్తల బాగోగుల అంశంలో కానీ, లేకపోతే మేము అన్ని దగ్గరలో హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తూ ఎక్కడ దోపిడీ విధానం అనేది లేకుండా పారదర్శకంగా ఇచ్చిన ప్రతి పైసా జనానికి చేర్చడం అయితే మేము బాధ్యతతో చేసాం.
హ్మ్. హ్మ్.
ఈ సమయంలో మా కార్యకర్తల్ని లేకపోతే మా పార్టీ నాయకుల్ని ఎక్విప్ చేసుకోలేకపోయాము. దాంతోపాటు రాబోయే రోజుల్లో ఎక్కడెక్కడ ఏ తప్పులు జరిగాయో వాటిని అన్నింటినీ సరిదిద్దుకుని మరింత వ్యవస్థీకృతంగా నెక్స్ట్ గవర్నమెంట్ ఏదైతే ఉందో జగన్ టూ పాయింట్ జీరో మీరు చూస్తారు రాబోయే రోజులు హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్. హ్మ్. నమ్మకం ఉందా?
ఎందుకంటే ఎందుకు ఈ మాట చెప్తున్నాను ఎందుకు ఈ మాట చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవి కావాలి అనే ఆకాంక్ష కన్నా ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలనే ఆకాంక్ష చాలా బలీయమైంది.
తప్పకుండా తిరిగి హ్మ్.
ఎందుకంటే ఈ ప్రభుత్వ నిర్వాకం చూస్తున్నారు. మూడు పార్టీల ప్రభుత్వం ఇది, ఎన్డీఏ ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వం ఏమేమైతే చేయట్లేదో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే బాగుండేది కదా అన్న ఆలోచన వంద రోజులు పూర్తి కాకముందే జనంలో మొదలైందంటే ఇది మామూలు విషయం కాదు.
హ్మ్.
మిగతా పార్టీలు వాటికి అనుసంధానించబడి ఉన్నాయి. సో ప్రజల కోసం గొంతెత్తే ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే మిగిలారు ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్.
అంతేకాదు, నేను దేశం అంతా విస్తరిస్తా, నా పార్టీ ఇక్కడ ఉంటది అక్కడ ఉంటది అనే కబుర్లు ఏ రోజు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీని కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ స్పష్టంగా ఒకటే చెప్పారు, మేము ఆంధ్రప్రదేశ్కే పరిమితమైన పార్టీ, మేము ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసమే పనిచేసే పార్టీగా ఉంటాం.
హ్మ్.
ఇంత స్పష్టంగా చెప్పిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకోవాల్సిన అవసరం ఉందని ప్రజలే ఆశీర్వదిస్తారు ఖచ్చితంగా నూటికి నూరు శాతం.
హ్మ్. హ్మ్.
సంవత్సరం రోజుల్లో ఎలక్షన్స్ రానివ్వండి, ఈ ఈవీఎంల మోసం బయటపడి సంవత్సరం రోజుల్లోనే మేము అధికారంలోకి వస్తాం.
హ్మ్. హ్మ్.
రెండు సంవత్సరాల్లో రానివ్వండి, మేమే అధికారంలోకి వస్తాం.
హ్మ్.
ఆరు నెలల్లోనే ఈ ప్రభుత్వం ఏదైనా కారణాలతో రద్దు అయితే ఆరు నెలల్లోనే మేము అధికారంలోకి వస్తాం.
హ్మ్.
అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నాం అంటే ఈ వంద రోజుల్లోనే వాళ్ళు డెలివర్ చేయట్లేదు, మోసం పోయాం అని చెప్పి ప్రజలు భావిస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వాన్ని, ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని.
హ్మ్.